Hi my dear D S C aspirants, ఈరోజు అంటే ఎనిమిదో తారీఖు ఉదయము పీజీటీ మ్యాథమెటిక్స్ అండ్ మధ్యాహ్నము T G T biological science English medium వాళ్ళకు పరీక్షలు జరిగాయి. ఇందులో వచ్చినటువంటి కొంత జీకే, పిఐ గురించి కానీ, సైకాలజీ గురించి కానీ, కరెంట్ అఫైర్స్ గురించి కానీ ముందు డిస్కస్ చేద్దాము, తర్వాత కంటెంట్లోకి వెళ్దాము. ఇది మనం ఎక్స్క్లూజివ్గా స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీదనే ఫోన్లో చెప్పిన దాని గురించి మనం రాసుకున్నామండి. ఫోన్లో చెప్పిన వాళ్ళ క్వశ్చన్స్ కానీ కంటెంట్ గురించి ఏం చెప్పారనేది ఓవరాల్గా రెండు కూడా మామూలుగా మోడరేట్గా వచ్చాయని చెప్పారు. అది జీకే కానివ్వండి, కంటెంట్ కానివ్వండి, మెథడాలజీ కానివ్వండి, ఎక్కడ కూడా అంత కష్టతరమైనటువంటి క్వశ్చన్స్ మాత్రం రాలేదన్నారు. ఇక్కడ మనం చూస్తే జీకే చూసుకుంటే who has the right to appoint attorney general అన్నారు, and what is the speciality in constitution. అలాగే సంవాద్ కౌముది గురించి అడిగారు. Between whom did the battle of Tarain happen అని చెప్పారు. అలాగే about one not one rocket launch. మరికొన్ని జీకే క్వశ్చన్స్ చూసుకుంటే what is India's position in the two twenty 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 four Olympics and who is the famous badminton player. Long Walk to Freedom author ఎవరని అడిగారు. నాకు గుర్తున్నంత మటుకైతే నెల్సన్ మండేలా అండి. One more question, who has the right to appoint the attorney general, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా మరిన్ని క్వశ్చన్స్ చూస్తే who received the first Paramvir Chakra, మొదటిగా పరంవీర్ చక్ర ఎవరికి వచ్చింది అని, అలాగే ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అంటే ఏంటని, జిఎస్టీ ఎప్పుడు స్టార్ట్ అయిందని చెప్పేసి, మ్యాచ్ the following అని చెప్పేసి కొన్ని బుక్స్ ఆథర్స్ కూడా ఇచ్చారు అక్కడ రైటర్స్. అలాగే who is called Petersburg of India, Petersburg of India అని ఎవరిని పిలుస్తారు అని. కొన్ని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ చూస్తే ఎన్విరాన్మెంటల్ డే, ఎన్వైరన్మెంట్ డే ఎప్పుడు జరుపుకుంటారు అని ఉంది. అది జూన్ ఫిఫ్త్ అండి, ఈ మంత్లోదే కాబట్టి. గుకేష్ ఆనంద్ వీరి గురించి చెస్ ఛాంపియన్షిప్ గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. మరికొన్ని క్వశ్చన్స్ ఏదంటే బజరంగ్ పునియా గురించి అడిగారు. అలాగే under nineteen women worlds cup, ఇది ముందు రోజు కూడా వచ్చినట్టుంది క్వశ్చన్. తర్వాత ప్లేయర్ ఆఫ్ the match ఎవరు అందులో అది కూడా అడిగారు. వరల్డ్ పాపులేషన్ డే థీమ్ అడిగారండి. ప్రతి డే కూడా థీమ్స్ ఉంటాయి, అది ఏ రోజు జరుపుకుంటారు, థీమ్లు అనేవి ప్రతి ఇయర్కు మారుతూ ఉంటాయి అన్నమాట. చిప్కో మూమెంట్ మనకు తెలుసు, చిన్న క్లాస్ నుంచి చదువుతున్నాము చిప్కో మూమెంట్ గురించి. అలాగే Long Walk to Freedom Nelson Mandela గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. First deputy prime minister of India ఇది ఒకటి అడిగారు మనకి. ఈ ఎన్సిఎఫ్ ఎన్పివి అనేది రెండు కూడా చాలా ఇంపార్టెంట్ ఇందులో ఎడ్యుకేషన్ సిస్టంలో. Five plus three plus three floor, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇక్కడ ఎప్పుడైనా తగలచ్చండి అందరు కూడాను. ఇందులో stages, foundation stage, pre preparatory stage, middle stage, secondary stage and higher stage అని ఉంటాయి. వాటికి ఏజ్, తర్వాత ఏ ఏ క్లాసెస్లో ఆ టైంలో ఉండాలి అనేది క్లియర్గా ఉంటుంది. ఇది మాత్రం అందరు కంపల్సరీ చూసుకోండి. ఒక ఇంపార్టెంట్ ఏంటంటే N C F two thousand five guidelines ఏంటి అంటే అక్కడ ఒకే స్కూల్లో చెప్పకూడదు, connecting school into real life situations, outside నాలెడ్జ్కి స్కూల్ది link చేయాలి. తర్వాత moving away from rote learning, books తీసుకొని అలా రట్టు మార్కే చదవడం అనేది ఉండకూడదు అనమాట. Expanding curriculum You know beyond the text books అనేది ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్స్కి రెస్ట్రిక్ట్ కాకుండా బియాండ్ the text book కూడా చెప్పాలి పాఠాలని. Simplifying the exams and integrating them to the class room life. ఎగ్జామ్స్ను complicate చేయకుండా వాటిని క్లాస్ రూమ్ లైఫ్కు అనుసంధానం చేయాలి అని. ఏ సబ్జెక్టు కూడా confine to a single text book అనేది ఉండకూడదు. ఇవి ఎన్సిఎఫ్ పాలసీస్ అంటే ఎన్సిఎఫ్ గైడ్ లైన్స్, ఇవి కంపల్సరీ నేర్చుకోండి, ఎక్కడో ఒక బిట్టు తగులుతుంది. మరి సైకాలజీ చూసుకుంటే వైగోట్స్కీ థియరీ నుంచి కొన్ని అడిగారు, త్రీ డీ డివైసెస్ గురించి, అలాగే పిఐలో కూడా children's right, then you know internal individual differences గురించి, డిఫెన్స్ మెకానిజం గురించి, ఎమోషనల్ డొమైన్స్ గురించి, అనెక్డోటల్ రికార్డ్స్ అదర్ జనరల్గా చూసుకుంటేను ఈస్థెటిక్ వాల్యూ గురించి కూడా అడిగారు అనమాట దీంట్లో కొంచెం. అయితే బయాలజీ కంటెంట్ చూసుకుంటేనండి మనము వైల్డ్ లైఫ్ ట్రేడ్ ప్రోడక్ట్స్ గురించి, జెనెటిక్ డ్రిఫ్ట్ గురించి, బయోమ్యాగ్నిఫికేషన్ మనకు తెలుసు ఫుడ్ చైన్లో ఎలా వెళ్తుంది అనేది, మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్లో మైక్రో ఎలిమెంట్స్ గురించి, ఐరన్ జింక్ అవన్నీ మైక్రో ఎలిమెంట్స్ ఉంటాయి, C four plants C three plants ఉంటాయి, వాటి గురించి కూడా అడిగారు. ఎవల్యూషన్లో క్వశ్చన్స్ వచ్చాయి, మెండల్స్ లాస్లో నుంచి వచ్చాయి, క్రెబ్ సైకిల్ గ్లైకాలసిస్ ఉంటాయండి, glycolysis anaerobic respiration and plants దాని నుంచి కూడా వచ్చింది, మోనోహైబ్రిడ్ క్రాస్, అలాగే ఫుడ్లో ఫాస్ఫరస్ ఇంపార్టెన్స్, స్మాగ్ అనేది ఒకటి, హార్ట్ గురించి అడిగారు, హార్ట్ ట్రైకస్పిడ్ వాల్వ్ బైకస్పిడ్ valve దాని హార్ట్ రేట్ ఎంత, వీటి గురించి కూడా కొన్ని క్వశ్చన్స్ పడ్డాయండి అందులో. సో మనము ఇవి చూసుకుంటుంటే కూడా బాగా వస్తుంది. ఇంకా ముందు వచ్చేటువంటి వాళ్ళకు కూడా బయాలజికల్ బయాలజీ మెథడాలజీలో నుండి text book characteristic features, evaluation, ఇది చాలా ఇంపార్టెంట్. ఎవాల్యుయేషన్లో కూడా science club, science day importance గురించి కూడా అడిగారు. మనకి సీసీ అనేది చాలా ఇంపార్టెంట్, అందులో కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ దాంట్లో క్వశ్చన్ కూడా తప్పకుండా పడుతుంది. దాంట్లో కూడా ఒక క్వశ్చన్ వచ్చింది కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్లో. ఇప్పుడే మరొక స్టూడెంట్ చెప్పిన కంటెంట్ ఆఫ్ బయాలజీ నండి, దాంట్లో హార్ట్ గురించి ఇంతకుముందు చెప్పాను, మొలస్కా ఎక్స్క్రీటరీ ఆర్గాన్స్ కూడా, అలాగే పెరిప్లానెట్ అమెరికానా గురించి కూడా చెప్పారు, ఇన్ఫ్లోరసెన్స్, జెనెటిక్ డిసీజెస్, ప్లాస్టిడ్స్ అండి. ప్లాస్టిడ్స్ మైటోకాండ్రియాలో డిఎన్ఏ ఉంటుంది జెనెటిక్ మెటీరియల్గా, వాటిని మనం సెమీ అటానమస్ బాడీస్ అంటారు. ఈ క్వశ్చన్స్ కూడా వచ్చాయి. పోతే మ్యాథ్స్ కంటెంట్ అండ్ మెథడాలజీలో అండి మెయిన్గా ఈ seven types of materials, mathematical kit అంటారు దాన్ని, మ్యాథ్స్ కిట్, బీడ్ ఫ్రేమ్స్ అని, ఇవి ఎందుకు చేస్తారంటే సబ్స్ట్రాక్షన్స్ అడిషన్స్ తీసుకోవడానికి. అలా వాళ్ళ దాంట్లో కొంత మెథడాలజీ గురించి ఇచ్చారు.
సో ఫ్రెండ్స్, ఇలా మ్యాథమెటిక్స్లో seven types of teaching aids పెట్టుకుంటాం మనము. మెథడాలజీలో మనం చూసుకుంటేను బీడ్ ఫ్రేమ్స్ అని, డొమినోస్ అని, అండ్ క్యూబిక్ రాడ్స్. డొమినో అంటే అది ఇది కాదండి, పిజ్జా బర్గర్ది. అండ్ డామినో కార్డ్స్ అంటారు వాటిని, cubic rods, peg boards, geometrical box, geometrical solids అంటే కోన్, స్పియర్, ఇట్లాంటివి చూపిస్తుంటాం మన పిల్లలకు చాలా బాగా అర్థం చేసుకోవడానికి ఇవి వాడతాము. అలాగే మనం వీటితో పాటు కూడా ఫ్లాష్ కార్డ్స్, బులెటిన్ బోర్డ్స్ వాడతామండి. Flash cards nothing but cardboard made ఇలా ఉంటాయి పేపర్స్ లాగాను గట్టిగా. ఇవి మనము మెమొరైజ్ చేయడానికి, రికగ్నైజ్ చేయడానికి, ప్రాక్టీస్ చేయడానికి, వేరియస్ టాపిక్స్ను ఎవాల్యుయేట్ చేయడానికి పనికొస్తే ఫ్లాష్ కార్డ్స్ పిల్లలకి ఇచ్చి మనం చెప్పచ్చు. అలాగే బులెటిన్ బోర్డ్స్ అంటే ఇది ఒక క్లాస్ రూమ్లో సెటప్ చేస్తాం డిస్ప్లే బోర్డ్స్ లాగా ఫర్ ఇన్ఫర్మేషన్. అందులో సబ్జెక్టుకు అనుకూలంగా సైన్స్, మ్యాథ్స్ ఏదైనా అనుకోండి, puzzles, topics, pictures related to scientific topics ఇవన్నీ కూడా డిస్ప్లే చేస్తారు. చేసినప్పుడు అది ఒక సైంటిఫిక్ యాటిట్యూడ్ని, ఒక సైంటిఫిక్ టెంపర్ని పిల్లల్లో ఇన్కల్కేట్ చేస్తుంది అనమాట. సో వీటిని కూడా మనం టీచింగ్ మెథడాలజీలో వాడుతూ ఉంటాం. So this is the things friend, both bot biology and mathematics general questions, psychology and P I E అన్ని రిలేటెడ్ మనం డిస్కస్ చేసాం ఇన్ డీటెయిల్గా. అలాగే కంటెంట్, మెథడాలజీ వీటి గురించి కూడా డిస్కస్ చేసాము. సో ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుందంటే, ఇవి నేను చెప్పడం మెయిన్ ఎందుకంటే అందరితో కొంచెం లేట్ అయినా కూడా మీకు ప్రజెంట్ చేస్తుంది. వీటిని మనకు ఐడియా ఉంటే మీరేం భయపడకుండా చక్కగా ఇలా చదవచ్చు. ఇది it will give you complete gist. అన్ని టాపిక్స్ ఇందులో మనం కవర్ చేసాము. సో ఇలాంటి మంచి కంటెంట్ కావాలంటే మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇష్టమైతేనే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.